అండి అందరికీ. దివాళీ సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారు? మేమైతే చాలా బాగా చేసుకున్నాము. ఎవ్రీ ఇయర్ కంపల్సరీ మేము చేసుకుంటామన్నమాట. మంచిగా ఉండిద్ది కదా టపాకాయలు కాలుస్తూ ఉంటే. అండ్ ఇది వచ్చేసి బాక్స్. బాక్స్ మరి ఎంత ప్రైస్ నాకైతే తెలీదు. మొత్తం 50 ఐటమ్స్ వచ్చాయి. ఇందులో బాంబులు అయితే మాకు సినిమా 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 కనిపించాయి అనమాట. ఎస్పెషల్లీ ఆ బటర్ఫ్లై బాంబ్ అనమాట. అండ్ ఇందులో ఒక లెటర్ లాగా ఒకటి వచ్చింది. సో నేను, అన్నయ్య, బావ ముగ్గురు ఏమనుకున్నాం అంటే ఇది లెటర్ ఓపెన్ చేసి చదవాలి అనుకున్నాం. తీరా చూస్తే అక్కడ ఒత్తిచ్చాడు, అది బాంబు అనమాట. సో ఈ బాక్స్ అయితే సూపర్. అండ్ బావకు తెలిసిన వాళ్ళు కూడా అమ్ముతుంటే అక్కడ నుంచి ఈ బాక్సెస్ కూడా తీసుకొచ్చారు ఒకటి. సో ఇవి కూడా మంచిగానే కాలాయి. కొన్ని ఏమంటారు మ్యాచ్ బాక్సెస్ కొన్ని కొన్ని అలాంటివి చిన్న చిన్నవి అవి అయితే సరిగ్గా అవ్వలేదు. మిగతా అన్నీ మంచిగా అయ్యాయి అసలు. ఇవన్నీ టపాకాయలు అండ్ ఎక్కువగా కాకర పువ్వొత్తులు, చిచ్చుబుడ్డులు, భూచక్రాలు మనం కాల్చుకునే అన్నీ అవే. సో మనకు తగినట్టే ఈ 2 బాక్సెస్ కూడా ఉన్నాయి. ఇందులో ఏంటంటే నెయ్యి, సంథింగ్ దూది, అవి వాటి పేరు అసలు నాకు సరిగ్గా రానే రావట్లేదు. సో ఇలా అయితే మనం మంచి మంచిగా సెలబ్రేట్ అయితే చేసుకున్నాము. ఈ వెన్న ముద్దలు చాలా బాగున్నాయి. సో ఇదంతా పక్కన పెడితే ఈరోజు స్పెషల్ ఏంటంటే అనుకోకుండా అన్నయ్య వదిన వచ్చారు. అనుకోకుండా అంటే యాక్చువల్లీ డాడీ వాళ్ళు నన్ను ఇన్వైట్ చేశారనమాట దివాళీకి రమ్మని. ఎలాగో అన్నయ్య వదిన ఉన్నారు కదా ఇటు వచ్చేసే అమ్మా అని. కానీ మా ఆయన ఒప్పుకోలేదు. ఎప్పుడు తను వస్తానే ఉండిద్ది, ఈసారి మీరే ఇటు రండి అని చెప్పారు. సో అందుకు నాకు సర్ప్రైజ్గా అన్నయ్య వదిన అలా ఈవినింగ్ దిగారనమాట. సో దిగటం దిగటం వచ్చిన వాళ్ళకి ఏదో ఒకటి పెట్టాలి కదండి. సో అందుకని ఫస్ట్ నేను స్వీట్తో స్టార్ట్ చేశాను. ఫస్ట్ రాగానే సేమియా పాయసం అయితే చేసేసాను. అండ్ బావ వస్తూ వస్తూ స్వీట్స్ తీసుకొచ్చారు. అండ్ మా బుడ్డది నాకు నోరు తెరిచి ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలి అనుమమ్మ అని అడిగింది. అది నన్ను అత్త అని పిలవదు, అనుమమ్మ అని అనిద్ది. నాకు ఎంత హ్యాపీ అనిపించిద్దో. సో అది అడగకపోవటమా నేను ఇప్పికపోవటమా చెప్పండి. దానికోసం ఒక chicken burger and French fries అయితే ఆర్డర్ పెట్టాను. ఫుల్గా కుమ్మేసిన తర్వాత ఇంకా సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేసేసాం. షెఫీ రాగానే ఇంకా మెల్లమెల్లగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఎవ్వరికి ఏది నచ్చితే అది. ముందుగా మా బుడ్డ దాంతోనే మీకు హ్యాపీ దివాళీ చెప్పేస్తున్నాను.
ఓణి వేసిన దీపావళి వచ్చెను నా ఇంటికి, చూపులతో కైపులనే తెచ్చెను నా కంటికి. ఆటే దాగుడు మూత, తన పాటే కోయిల కూత, మనసే మల్లెల పూత, ఆ పరువం దోచుకుపోతా. రేయి ఏదో పగలు ఏదో తెలియలేదులే, ఈ హాయిలో నా మనసు నేడు కరిగిపోయలే.
ముచ్చట ముచ్చట ముద్దు ముచ్చట ఆడుకోవాలి, అచిక బుచ్చికలాడుకుంటూ కలుసుకోవాలి. వెచ్చగా వెచ్చగా వయసు వెచ్చెను పుచ్చుకుపోరా కమ్మగా.
రేయి ఏదో పగలు ఏదో తెలియలేదులే, ఈ హాయిలోన మనసు నేడు కరిగిపోయలే. అందమిది అందమిది వచ్చే పందెం కోడిలా, పొంగినది పొంగినది పచ్చి పాల ఈడులా.
సందిపొద్దు వేళలోన సన్న జాజి పువ్వులా, అందమంతా ఆరబోసి నీకు హారతివ్వనా.
పంచే పంచే వలపే నా మనసులోని పులుపే, ఆశ పడ్డ తలపే నా ఎదను మోజు తెలిపే. ఇంతకు మించి ఇంతకు మించి ఏదో ఏదో ఉందిలే, కలికి కులుకు తళుకు బెళుకు లొలుకుతున్నది, ఆ చిలక బుగ్గ మొలక మొగ్గ విచ్చుకున్నది.
కన్నీది కన్నీది కన్ను కొట్టమన్నది, వన్నీది వన్నీది వెన్ను తట్టమన్నది.
పరికిణి కట్టుకొచ్చెను పరువాల జాబిల్లి, పదునైన సోకుగని ఎదకేదో ఆకలి. కనులు పడే జోల ఇది దేవలోక బాల, కలలు కనే వేళ ఇది కలువ పూలమాల. ఏటవాలు చూపులేసి లాగింది నా గుండెని,
కంది చేను చాటుకొస్తే కలుసుకుంటాలే, ఈ అందగాడి ఆశలన్నీ తెలుసుకుంటాలే.
ఓణి వేసిన దీపావళి వచ్చెను నా ఇంటికి, చూపులతో కైపులనే తెచ్చెను నా కంటికి. ఆటే దాగుడు మూత తన పాటే కోయిల కూత, మనసే మల్లెల పూత ఆ పరువం దోచుకుపోతా.
ముచ్చట ముచ్చట ముద్దు ముచ్చట ఆడుకోవాలి, అచిక బుచ్చికలాడుకుంటూ కలుసుకోవాలి. వెచ్చగా వెచ్చగా వయసు వెచ్చెను పుచ్చుకుపోరా కమ్మగా.
రేయి ఏదో పగలు ఏదో తెలియలేదులే, ఈ హాయిలోన మనసు నేడు కరిగిపోయలే. రేయి ఏదో పగలు ఏదో తెలియలేదులే, ఈ హాయిలోన మనసు నేడు కరిగిపోయలే. ఓణీ వేసిన దీపావళి వచ్చెను నా ఇంటికి, చూపులతో కైపులనే తెచ్చెను నా కంటికి. ఆటే దాగుడు మూత, తన పాటే కోయిల కూత, మనసే మల్లెల పూత, ఆ పరువం దోచుకుపోతా. రేయి ఏదో పగలు ఏదో తెలియలేదులే, ఈ హాయిలో నా మనసు నేడు కరిగిపోయలే.
ముచ్చట ముచ్చట ముద్దు ముచ్చట ఆడుకోవాలి, అచిక బుచ్చికలాడుకుంటూ కలుసుకోవాలి. వెచ్చగా వెచ్చగా వయసు వెచ్చెను పుచ్చుకుపోరా కమ్మగా.
రేయి ఏదో పగలు ఏదో తెలియలేదులే, ఈ హాయిలో నా మనసు నేడు కరిగిపోయలే. అందమిది అందమిది వచ్చే పందెం కోడిలా, పొంగినది పొంగినది పచ్చి పాల ఈడులా.
సందెపొద్దు వేళలోన సన్న జాజి పువ్వులా, అందమంతా ఆరబోసి నీకు హారతివ్వనా.
పంచే పంచే వలపే నా మనసులోని పులుపే, ఆశపడ్డ తలపే నా ఎదను మోజు తెలిపే. ఇంతకు మించి ఇంతకు మించి ఏదో ఏదో ఉందిలే, కలికి కులుకు తళుకు బెళుకు లొలుకుతున్నది, ఆ చిలక బుగ్గ మొలక మొగ్గ విచ్చుకున్నది.
కన్నీది కన్నీది కన్ను కొట్టమన్నది, వన్నీది వన్నీది వెన్ను తట్టమన్నది.
పరికిణి కట్టుకొచ్చెను పరువాల జాబిల్లి, పదునైన సోకుగని ఎదకేదో ఆకలి. కనులు పడే జోల ఇది దేవలోక బాల, కలలు కనే వేళ ఇది కలువ పూలమాల. ఏటవాలు చూపులేసి లాగింది నా గుండెని.
కంది చేను చాటుకొస్తే కలుసుకుంటాలే, ఈ అందగాడి ఆశలన్నీ తెలుసుకుంటాలే.
ఓణి వేసిన దీపావళి వచ్చెను నా ఇంటికి, చూపులతో కైపులనే తెచ్చెను నా కంటికి. ఆటే దాగుడు మూత, తన పాటే కోయిల కూత, మనసే మల్లెల పూత, ఆ పరువం దోచుకుపోతా.
ముచ్చట ముచ్చట ముద్దు ముచ్చట ఆడుకోవాలి, అచిక బుచ్చికలాడుకుంటూ కలుసుకోవాలి. వెచ్చగా వెచ్చగా వయసు విచ్చెను పుచ్చుకుపోరా కమ్మగా.
రేయి ఏదో పగలు ఏదో తెలియలేదులే, ఈ హాయిలోన మనసు నేడు కరిగిపోయలే. రేయి ఏదో పగలు ఏదో తెలియలేదులే, ఈ హాయిలోన మనసు నేడు కరిగిపోయలే. ఓణి వేసిన దీపావళి వచ్చెను నా ఇంటికి, చూపులతో కైపులనే తెచ్చెను నా కంటికి. ఆటే దాగుడు మూత, తన పాటే కోయిల కూత, మనసే మల్లెల పూత, ఆ పరువం దోచుకుపోతా. రేయి ఏదో పగలు ఏదో తెలియలేదులే, ఈ హాయిలోన మనసు నేడు కరిగిపోయలే.
ముచ్చట ముచ్చట ముద్దు ముచ్చట ఆడుకోవాలి, అచిక బుచ్చికలాడుకుంటూ కలుసుకోవాలి. వెచ్చగా వెచ్చగా వయసు విచ్చెను పుచ్చుకుపోరా కమ్మగా.